హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం ఈరోజు పచ్చిరొయ్యలు టమాటా కూర వండే విధానం చూసేద్దామా? మనము ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర అన్నీ శుభ్రం చేసుకుని ముక్కలు కోసుకుని ఉంచుకోవాలి. వీడియోలో చూపిన విధంగా మనం అన్నీ ముక్కలు కోసుకుని ఉంచుకోవాలి. కరివేపాకు, జీలకర్ర తాలింపుకు తీసుకోవాలి. పొయ్యి వెలిగించి దాకలో నూనె పోసి పెట్టుకోవాలి. ముందుగా తాలింపు వేపుకోవాలి. తాలింపు వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి. ఇవి దోరగా వేగే వరకు వేపుకోవాలి మూత పెట్టుకుని. బంగారు రంగు వచ్చే వరకు వేపుకోవాలి వీటిని. దీనిలో పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. ఇవి మగ్గుతున్న లోపల రొయ్యల్ని తీసుకుని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. బాగానే అన్నీ కడిగేసి ఉంచుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, subscribe, share this video.
రొయ్యలను కూడా వేసి వేయించుకోవాలి. కారం కూడా వేసి కలిపి వేయించుకోవాలి. కొంచెం సేపు ఇలా వేగిన తర్వాత తగినంత ఎసరు పోసి ఉడకనివ్వాలి బాగానే. కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకోవాలి. తగినంత ఎసరు పోసి ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని దానిపై కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని వడ్డించుకోవాలి. ఇప్పుడు టమాటా పచ్చిరొయ్యల కూర రెడీ. వేడివేడిగా తింటే ఇది చాలా సూపర్.